Welcome to K T Media, this is Krishna Teja. And ఈరోజు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని చాలా రోజుల నుంచి ఊదరగొడుతున్నారు కదా, అందులో ఎంట్రీ ఎవరు ఉంటారు అని అనుకున్నప్పుడు నిజంగా చాలామంది హోప్స్ పెట్టుకున్నది అండ్ ఆడియన్స్ అండ్ ఆల్సో నిజంగా చాలా పవర్ఫుల్గా మంచి, ఎందుకంటే మనకు పికిల్ పాప గురించి తెలుసు కదా, అండ్ రమ్య మోక్ష ఎంట్రీ అయితే జరిగింది. అండ్ తన గ్లామర్తో మరియు క్యూట్ లుక్స్తో ఎంతమందిని ఎలా పడేస్తుంది, లేదా హౌస్లో కూడా ఎంతమంది ఎలా గేమ్ చేంజ్ అవుతుంది ఇంతవరకు, ఎందుకంటే తనూజకు అండ్ రీతుకు ఒక కాంపిటీషన్ అయితే నడుస్తుంది. అలాగే దీంతో కూడా బాయ్స్ కూడా ఎంటర్ అయ్యారు కాబట్టి, ఎందుకంటే లేడీసు బాయ్స్ వైల్డ్ కార్డులో ఎంటర్ అయ్యారు, అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటున్నారు అనేది తెలుసుకునే ముందు నిజంగా ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అండ్ ఈరోజు అయితే నిజంగా ఈ బిగ్ బాస్ ఏమో కానీ వీకెండ్ వచ్చేటప్పటికి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్, ఎందుకంటే ఈ యాడ్స్ మధ్యన దీన్ని చూస్తూ మీకోసం రివ్యూ ఇవ్వడానికి నేను చేస్తున్నది. అండ్ దీంట్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఇప్పుడైతే డబల్ ఎలిమినేషన్ అయితే జరిగింది. అందులో మనకు ఫ్లోరా గారు అండ్ నిజంగా అన్ఎక్స్పెక్టెడ్గా శ్రీజ అయితే ఎలిమినేట్ కావడం జరిగింది. అది ఎలా జరిగింది అనేది మనం ఈ వీడియోలో చర్చిద్దాం, ప్లీజ్ వాచ్. అండ్ ఫస్ట్ అయితే Nagarjuna and mass style of class ఎంట్రీతో తనైతే జరగడం జరిగింది. దీని తర్వాత దీంట్లో రకరకాల జరిగాయి. ఏంటంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కొంతమందిని ఈ సిక్స్ మెంబర్స్ ఎవరైతే ఎంటర్ అయ్యారో వాళ్ళందరూ కూడా బ్లాక్ స్టార్స్తో ఉన్న వాళ్ళతో ఆటలు ఆడియడము ఇవన్నీ కూడా చాలా రకాలుగా జరిగాయి. ఆ ఆప్షన్స్ ఏంటి, అవి ఎలా జరిగాయి అనేది ఈ వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియో ఏంటి అంటే కనుక ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ అసలు మనకు రీతు అండ్ వీళ్ళు ఎండింగ్లో డేంజర్ జోన్లో, ఫ్లోరా డేంజర్ జోన్లో ఉన్నప్పుడు డో ఫ్లోరాకు మరియు రీతుకు అండ్ వాళ్ళిద్దరినీ ఒక రూమ్లోకి, ఎవిక్షన్ రూమ్లోకి తీసుకెళ్ళినప్పుడు ఆ ఎవిక్షన్ రూమ్లో ఏం జరిగింది అంటే కనుక ఒక టైమ్ ఆఫ్ మానిటరింగ్, అది పల్స్ మానిటర్ అయితే పెట్టారు. ఆ పల్స్ మానిటర్లో ఇక్కడ ఉన్న ఆడియన్స్, ఎందుకంటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో హౌస్ మేట్స్ గురించి అడిగారు, ఎవరు మీకు అంటే కనుక రీతు అండ్ దీంట్లో ఎవరెవరు పాజిటివ్గా అంటే డెఫినెట్గా వీళ్ళు ఎక్కువ రీతుకే సపోర్ట్ చేశారు. అందులో కూడా పడిన దాంట్లో ఓట్లు పడిన దాంట్లో కూడా అండ్ ఎక్కువ ఫ్లోరా యాక్టివ్గా లేదు, రీతు యాక్టివ్గా బాగా గేమ్ ఆడింది అన్న కాన్సెప్ట్లో నిజంగా, ఎందుకంటే బిగ్ బాస్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుసు ఫ్లోరా చాలా సెలెక్టివ్గా తను ఒక పక్క ఉండి అంటే తన ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ తనకంటే యంగ్ కాబట్టి రీతుకున్న స్ట్రాటజీ కానీ ఆ ఎమోషన్ కానీ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మసాలా కావాలి కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తనను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అది అలా జరిగింది. దీని తర్వాత ఆ మీటర్ రీడింగ్లో కీ ఇచ్చినప్పుడు ఎలా ఏంటి అంటే కనుక ఎక్కువగా ఫ్లోరాకే మైనస్ మార్క్స్ ఎక్కువ పడ్డాయి కాబట్టి తను ఎవిక్షన్ అయింది. ఎవిక్షన్ అయ్యి వెళ్ళేటప్పుడు ఒకటైతే ఇచ్చారు, ఇందులో మీకు ఎవ్వరు ఎక్కువగా అటాచ్మెంటు అనుకున్నప్పుడు దేన్ని ఎవరిని వదిలిపెడతారు అన్నప్పుడు ఫ్లోరా అయితే మాత్రం ఫస్ట్ అయితే సంజన పెద్దగా కనెక్ట్ కాలేదు, కానీ ఈ టూ వీక్స్ నుంచి తనకు సంజనకు ఉన్న బాండింగ్ అయితే కనెక్షన్ అయితే ఏర్పడింది. దానివల్ల వాళ్ళిద్దరు పెద్ద ఫీల్ అయ్యి కొంచెం అది. దాంతోపాటు రీతు అయితే పవన్ డిమాండ్ పవన్ను నేను మిస్ అవుతున్నాను అని ఒక మంచి bonding serial type of drama అయితే నడిచింది డెఫినెట్గా. And Flora is elimination and Ritu re entry in house, ఇలా వాళ్ళిద్దరూ అయిన తర్వాత ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను ఆవేశపెట్టాడు దీంట్లో. అండ్ మనకు రమ్య మోక్ష ఎంట్రీతో ఆహా మనకి ఇది కదా కావాల్సింది, ఇది కదా ఎన్ని రోజులు, ఎందుకంటే తన గురించి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఆ రీలు తన గురించి చెప్పడము, తర్వాత ఆ పికిల్స్ తీసుకొని వచ్చి తను అలాగే, ఎందుకంటే లగ్జరీ ఫుడ్ అనేది ఒకటి డైమండ్ ఇచ్చేసి లోపలికి పంపించినప్పుడు అది దేనికి సంబంధించి అంటే లగ్జరీ ఫుడ్కి సంబంధించింది కాబట్టి అక్కడ ఫిక్స్ చేయడము. దాని తర్వాత తను తీసుకెళ్ళిన పికిల్స్ను ఒక్కొక్కరి గురించి చెప్తూ భరణి ఫేక్ ఆడుతున్నాడు, అలాగే ఇమాన్యుయల్ గుడ్ పర్సను, తర్వాత డిమాండ్ పవను కూడా కొంచెము వేరే సెల్ఫిష్లో ఉన్నాడు, అలాగే శ్రీజ వేస్ట్గా ఉంది అని, అలాగే దివ్య కూడా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు అనే కాన్సెప్ట్లో తీసుకున్న విధానము ఫస్ట్ ఫస్టే ఒక ఇవన్నీ పికిల్స్ ఇచ్చేసి వాళ్ళ గురించి రికమెండ్ చేసినప్పుడు వాళ్ళు కూడా కొంచెం ఫీల్ అయ్యి రిటైర్డ్గా చెప్పడము, ఇవన్నీ ఒక రమ్య కూడా ఒక స్ట్రాటజిక్గా తన ఎంట్రీ అయితే జరిగిందని చెప్పు. అండ్ సాయి శ్రీనివాస్, ఈ సాయి శ్రీనివాస్ ఎవరు అంటే కనుక మనకు ఇంతకుముందు నాగార్జున గారితో ఊపిరి కావచ్చు, అలాగే గోల్కొండ హై స్కూల్లో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక నెగిటివ్ క్యారెక్టర్ అయితే చేశారు. దాని నుంచి ఇతను ఎంట్రీ అయితే ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత తనకు diamond of power, immunity power ఇచ్చేసి పంపించారు. ఇమ్యూనిటీ పవర్ ఇచ్చినప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు ఎవరైతే రమ్య అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆల్రెడీ బ్లాక్ స్టార్స్ వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళతో కొన్ని గేమ్స్ ఆడిచ్చారు. గేమ్స్ ఆడిచ్చినప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఉన్నప్పుడు ఫస్ట్ అయితే సంజన గోల్డ్ స్టార్, ఎందుకంటే బిఫోర్ గోల్డ్ స్టార్స్ కొన్ని పవర్స్ కొన్ని గేమ్స్ టాస్క్లు ఆడడం వల్ల అందరూ గోల్డ్ స్టార్స్లో ఉన్నారు. ఈ మిగిలిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో Sanjana and Demon Pavan and Sreeja, Suman Shetty and Ritu, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారో వాళ్ళ వాళ్ళు వీళ్ళతో ఆటలు ఆడిచ్చేసి వాళ్ళని గోల్డ్ స్టార్స్లోకి పంపించే స్ట్రాటజీ అయితే ఒక గేమ్ బిగ్ బాస్ అయితే ఫాలో అయ్యాడు. ఆ గేమ్ ప్రకారమే ఇప్పుడు ఉన్న దానిలో ఒక గేమ్ అంటే స్టిక్స్ ఏమన్నా సంబంధించి ఒక ప్లాస్టర్ ఇచ్చేసి గోడ కంటించి ఏమైనా ఇచ్చినప్పుడు కొన్ని ఎక్కువ ఐటమ్స్ సంజన ఇవ్వడం వల్ల తనకు ఫస్ట్ ఫస్ట్ గోల్డెన్ స్టార్తో సేఫ్ అయిపోయింది. తన గేమ్లో. ఎందుకంటే ఇద్దరు రమ్య అండ్ సాయి శ్రీనివాస్ కలిసి దీనికి టాస్క్ సంచాలికలు. అలాగే మాధురి అండ్ duvvada madhuri గురించి, శ్రీనివాస్ గారి గురించి సోషల్ మీడియాలో తను ఎమ్మెల్యే అయింది తర్వాత ఈ దువ్వాడ మాధురితో తన లవ్ స్టోరీ కావచ్చు, తను తిరిగే విధానం కావచ్చు, ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఏమో కానీ సోషల్ మీడియాలో వీళ్ళు దువ్వాడ మాధురి అండ్ లవ్ కపుల్గా వాళ్ళు ఎలివేట్ అయిన విధానం మామూలుగా లేదు. వాళ్ళలో ఇప్పుడు దువ్వాడ మాధురి ఎంటర్ అయిపోయి అక్కడ ఏమేం చేస్తుంది అనేది నిజంగా మాధురి ఎంటర్ అయినప్పుడు శ్రీజ ఎక్స్ప్రెషన్ ఒకటే కొంచెం వాళ్ళిద్దరికి ఏదో కనెక్టింగ్ లేదు అన్నట్లు అనిపించింది. అది ఇంకొక కారణంతో ఎలిమినేషన్కు అది దారి తీసింది అని చెప్పొచ్చు. తర్వాత దువ్వాడ మాధురి ఆ సాంగు ఎంట్రీ అండ్ దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ నాగార్జున గారు అడగడము, తను ఎక్స్ప్లెయిన్ చేయడము, అది అంతా బాగుంది. తర్వాత తను ఎంట్రీ అయిపోయినప్పుడు అండ్ హోస్ట్గా ఇక్కడ ఏంటంటే నిజంగా బిగ్ బాస్ ఎంట్రీస్లో రకరకాల, ఎందుకంటే సౌత్ ఇండియాకి సంబంధించి అండ్ కిచ్చా సుదీప్ ఏమో కన్నడలో ఉన్నారు, అండ్ మోహన్ లాల్ గారు మలయాళము, అండ్ తమిళ్లో వచ్చేసి మనకు విజయ్ సేతుపతి, వీళ్ళు హోస్ట్గా చేస్తున్నారు. అలాగే తెలుగులో మనకు నాగార్జున గారు హోస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు హోస్టులు వచ్చేసి వాళ్ళకు ఇప్పుడు ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక ఆ డైమండ్స్ లాంటిది పవర్స్ ఇచ్చేసి లోపలికి పంపించే విధానం చాలా బాగుంది. అండ్ బిగ్ బాస్ ఎందుకంటే ఈ సీజన్లో నైన్లో చాలా రణరంగం అన్నట్టు చే ఏర్పాటు చేసిన విధానము తెలుగులో ఇది ఒక పవర్ఫుల్ గేమ్ లాగానే ఫీల్ అయ్యారు. అండ్ ఇప్పుడు కిచ్చా సుదీప్ వచ్చేసి మాధురికి ఆల్ the best చెప్పి తనను లోపలికి ఎంట్రీ చేయడము, పవర్ స్టోన్ ఇచ్చేసి ఇది ఎలిమినేషన్ రద్దు చేయొచ్చు అనే ఒక పవర్ని అయితే దువ్వాడ మాధురికి ఇచ్చారు. అది లోపలికి వెళ్ళింది. తర్వాత ఇందులో దాని తర్వాత నిఖిల్ నాయర్ అనే wild contestants, wild star contestants వచ్చాడు. ఆ దీంట్లో మోహన్ లాల్ స్పెషల్ పవర్ ఇచ్చేసి పింక్ స్టోన్ ఇచ్చాడు నిఖిల్ నాయర్కు. ఇతను నిఖిల్ నాయర్ ఎవరంటే కనుక ఆల్రెడీ సీరియల్స్ వీళ్ళతో పాపులర్ అయిన పర్సన్. అండ్ కంటెండర్ పవర్ అనేది కంటెండర్ పవర్గా తనకు ఒక పవర్ అయితే అది గేమ్ ఇచ్చాడు. దాంట్లో టాస్క్ ఇప్పుడు ఎప్పుడంటే మా మాధురి అండ్ నిఖిల్ నాయర్ కలిసేసి ఒక స్టిక్ క్యాచ్ టాస్క్లో ఏం జరిగింది అంటే రీతును రీతు గెలిచింది. మిగతా స్టిక్స్ పట్టుకోవడం అంటే లెఫ్ట్ రైట్ అని నాగార్జున గారు ఆడియడం వల్ల Ritu is win in gold star, అట్లా సేఫ్ అయిపోయింది. దాని తర్వాత ఆయిషా ఆయిషా తను తమిళ్ బిగ్ బాస్కి వెళ్ళింది. దాని తర్వాత తెలుగులోకి వచ్చి తను కూడా మంచి social media influence and also actress కూడా. అందుకనే తను దీనికి ఆయేషా ఎందుకు వచ్చింది అనేది అసలు తను మాట్లాడే విధానం ఆల్రెడీ శ్రీజ అండ్ ప్రియాంక ఇద్దరు కలిస్తే ఎలా ఆయేషా అనేది తను యాక్టివ్గా ఉండి ఎంత యాక్టివ్గా తను చెప్పిన విధానము, ఏమేం చేస్తావు, లవ్ స్టోరీస్ ఏంటి అని నాగార్జున గారు అడిగినప్పుడు నేను ఆల్రెడీ ఎక్కువ లవ్ స్టోరీస్ నడిపించేశానండి, ఇప్పుడు ఓన్లీ ఆట, ఓన్లీ పవరు అండ్ కప్పు మీద వచ్చాను అని తను చెప్పడము ఇలా జరిగింది. తర్వాత ఆయేషాకు Vijay Sethupathi all the best చెప్పి తనైతే నామినేషన్ ఛార్జ్ ఏదైతే ఉందో అది పవర్ ఇచ్చేసాడు. దాంట్లో లోపల దాంట్లో తర్వాత తనకు ఒక లవ్ సింబల్ ఇచ్చేసి ఎవరికి ఇస్తావు అంటే ఇమాన్యుయల్కి ఇచ్చేసింది. ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నాడు అండ్ అందరితో బాగున్నాడు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు అని తను ఒక లవ్ సింబల్ అయితే తీసుకెళ్ళి ఇమాన్యుయల్కు అదొక పాజిటివ్. ఈ దీంట్లో మాత్రం ఈ సీజన్లో ఎక్కువ భాగం ఇమాన్యుయల్కు ఒక పాజిటివిటీ అయితే నడుస్తూ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే తను కూడా అంతే పొలైట్గా తను గేమ్ వరకు గేమ్ లాగా ఉండి అందరితో కలివిడిగా ఉంటూ ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో తనుజతో చేస్తూ ఇలాంటివన్నీ కూడా చాలా చేశాడు. తర్వాత మనకు ప్రదీప్ రంగనాథన్ మూవీ డ్యూడ్ అనే మూవీ మైత్రి మూవీ మీతో వస్తుంది కాబట్టి మనకు మమిత ఎవరంటే ప్రేమలు హీరోయిన్ ఎవరైతే ఉన్నారో అలాగే శరత్ కుమార్ వీళ్ళు ముగ్గురు వచ్చి తన సినిమా విశేషాలు చెప్పి దాని గురించి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో అయితే సాగింది. అండ్ దాని తర్వాత గౌరవ్ గుప్తా, నాకెందుకంటే గౌరవ్ గుప్తా ఒక్కడే కొంచెము రక తేడాగా ఉన్నాడు. ఎందుకంటే తనకు ఎందుకు తీసుకున్నారు అనే కాన్సెప్ట్ అయితే చాలామంది ఆడియన్స్ అయితే, ఎందుకంటే తనకి తెలుగు రాదు, ఇంగ్లీష్ అర్థం చేసుకోలేడు, ఎందుకున్నాడు అనేది ఒక ఎంట్రీ అయితే ఇచ్చాడు కానీ అది ఎందుకో కొంచెం తేడాగానే ఉన్నట్టు ఉంది. దాని గురించి మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత తనకు ఒక ఫిఫ్టీ పుషప్స్ అంటే తను కూడా పవర్ ఫిజికల్ టాస్క్ పవన్ లాగా ఫిజికల్ టాస్క్లు బాగా ఆడతాడు అన్నట్టు ఒక ఫిఫ్టీ పుషప్స్ ఏది అంటే తనుజ ఫోటో తీసి ఎవరి కోసం చేస్తావు అంటే తనుజకు ఒక ఫిఫ్టీ పుషప్స్ అనేది తెలిసింది. ఫిఫ్టీ పుషప్స్ కొట్టాడు అండ్ ఎంటర్ అయ్యాడు. దాని తర్వాత ఇది గౌరవ్ అండ్ ఆయిష కలిపి బీకర్ టాస్క్లో వచ్చినప్పుడు బీకర్ టాస్క్లో ముగ్గురు వచ్చినప్పుడు మనకు పవన్ సేఫ్ అయిపోయాడు. పవన్ సేఫ్ అయినప్పుడు మనకు ఇప్పుడు లాస్ట్న ఉన్న వాళ్ళల్లో ఎవరున్నారంటే సుమన్ శెట్టి, శ్రీజ ఉన్నారు. వీళ్ళిద్దరూ అండ్ బ్లాక్ స్టార్స్లో అండ్ ఆల్సో ఎలిమినేషన్ అని ఒక బాంబు అయితే పేల్చాడు నాగార్జున గారు. అసలు ఆ బాంబు పేల్చినప్పుడు ఎందుకంటే ఫస్ట్ ఒక ఎలిమినేషన్ అనేది ఎలాగో మనకు ఫ్లోరా ఈ వీక్లో వెళ్ళిపోయింది కదా అని అందరూ రిలాక్స్గా ఉన్నారు. బ్లాక్ స్టార్సే కదా వస్తే వచ్చాయి, ఈ రెడ్ స్టార్ వస్తుంది, ఇంకొక టాస్క్లో ఆడొచ్చు అన్న కాన్సెప్ట్ అయితే అనుకున్నారు. కానీ ఇట్లా లాస్ట్ మూమెంట్లో వైల్డ్ కార్డ్స్తో వాళ్ళు ఎవరైతే ఉన్నారో శ్రీజ అండ్ సుమన్ శెట్టి వాళ్ళ బెలూన్స్ను కట్ చేయమని వైల్డ్ కార్డ్స్కి ఇచ్చినప్పుడు చాలామంది ఒక నలుగురు వైల్డ్ కార్డ్స్ వచ్చేటప్పటికి ఎక్కువ మంది శ్రీజకు బెలూన్స్ కట్ చేయడం వల్ల సుమన్ శెట్టి సేఫ్ అయిపోయాడు. శ్రీజ అయితే బయటికి వెళ్ళిపోయింది. తను కూడా వెళ్ళేటప్పుడు కొంచెం పాజిటివ్ యాంగిల్లోనే అందరితో బాగానే ఉంది, నాకు భరణి గారు ఒక్కడే కనెక్ట్ అవ్వడం లేదు అనే కాన్సెప్ట్ అయితే తీసుకొని వచ్చింది. ఇలా శ్రీజ అయితే ఇలా ఎలిమినేట్ అయింది. అండ్ నిజంగా ఈ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్లో వీళ్ళు ఎంతవరకు నిజంగా నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తారా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మీకు నచ్చాయా లేదా అని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and K T media. Thank.